భారతదేశంలో, అందులో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడలేక అధికారమే పరమావధిగా, అధికారమే అహంకారంగా అసెంబ్లీలో తప్పులు మాటలు మాట్లాడుకుంటూ ప్రభుత్వాన్ని నిందించే విధంగా చేస్తున్న చేసి అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను తప్పుకోవాలనేటువంటి ఒక పద్ధతిలో మాట్లాడడం వల్లనే ఈరోజు శాసనసభలో వాళ్ళని బహిష్కరించడం జరిగిందనేది ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తారు. నిజంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను చూస్తే తెలంగాణ సాధించేటప్పుడు హరీష్ రావు గారు కానీ, హరీష్ రావు గారి యొక్క కుటుంబ సభ్యులు కానీ తప్పుడు మాటలు మాట్లాడినా ప్రజలు క్షమించిండ్రు. అది ఉద్యమ కాలంలో అణిగిపోయింది, ఉద్యమ కాలంలో దాన్ని తప్పుపట్టలేదు. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంగా ఉండి బాధ్యత గల నాయకులుగా ఉండి తప్పుడు విధానాలను అవలంబిస్తే ప్రజలు క్షమించరు అనేటువంటి విషయాలను ఈరోజు గజ్వేల్లో జరుగుతున్నటువంటి ఒక ప్రచారమే ఇందుకు సాక్ష్యం. హరీష్ రావు గారు పది సంవత్సరాలు ఒక ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గంలో గజ్వేల్ నియోజకవర్గానికి ఎవడు దిక్కులేక కేసీఆర్ గారు ఇంట్లో వండుకుంటుంటే హరీష్ రావు గారు వచ్చి ఇక్కడ పెత్తనాన్ని సెలాయించితే ఇక్కడ ఈ రోజు కనపడుతున్నటువంటి పరిస్థితులను దాపిపుచ్చుకోవడానికి, దాచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మీద ఫోర్ ట్వంటీ అనేటువంటి సెక్షన్ పెడతాడు. నేను ఈరోజు ఈ ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి సందర్భంలో మీడియా ద్వారా నేను ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నా. మల్లన్న సాగర్ విషయంలో కానీ, మన నీటిపారుదల విషయంలో కానీ ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినట్టయితే ప్రజల ప్రజాస్వామ్యంలో ఫోర్ ట్వంటీగా ఎవరు నిలబడతారో ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలని కోరుతున్నా. గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి యొక్క లాయర్లందరూ కూడా ఒకసారి ఆలోచించి ఏ హరీష్ రావు గారు చేసినటువంటి యొక్క తప్పుడు విధానాలను, మోసపూరితమైన విధానాలను ఈ ఫోర్ ట్వంటీ సెక్షన్ ఆయనకు వర్తించే విధంగా ఉంటదేమో అని ఒకసారి ఆలోచిస్తే అప్పుడు ఆయన విధానం ఏదో బయటపడుతుంది. నిజంగా ఈరోజు చెప్పాలంటే ఆయన నియోజకవర్గంలో కాలువల ద్వారా నీళ్లు వారుతుంటే మన నియోజకవర్గంలో వాగుల నీళ్లు వదిలి పువ్వులు చల్లబెట్టినటువంటి పువ్వులు చల్లబెట్టినటువంటి కర్మానికి ఈ రోజు వాళ్ళు చెప్పులు మోసేటువంటి నాయకులు కూడా మన మీడియా ద్వారా నీళ్లు ఇడవండి, నీళ్లు ఇడవండి అని మొత్తుకుంటారు. నీళ్లు ఇడితే ఎక్కడికి పోతున్నాయి? వాగులో పోతున్నాయి. దీన్ని పనిచేసిన వాడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ముఖ్యంగా హరీష్ రావు గారు. ఈ హరీష్ రావు గారిని ఈరోజు సమాజంలో ఫోర్ ట్వంటీ సెక్షన్ ప్రకారం శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా రేపు రాబోయే రోజులలో సమాజంలో నాలుగు వందల ఇరవై సెక్షన్ ప్రజాక్షేత్రంలో పెట్టి తప్పకుండా వాళ్ళు బుద్ధి చెప్పేటువంటి అవకాశం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను చింతిస్తున్నా, బాధపడుతున్నా. ఎందుకంటే పొరుటి నుండి తిట్టాల్సి వస్తుంది వాళ్ళు చేసినటువంటి కర్మకని చెప్పి ఈ ద్వారా మీడియా ద్వారా నేను తెలియజేసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజేందరే కానీ ఎంతో మంది మా ఎమ్మెల్యేలను అసెంబ్లీలో రాకుండా ఒక స్పీకర్ పోచారంను నువ్వు అన్నందుకే సంవత్సరం పాటు బహిష్కరించిన ఘనత కేసీఆర్ గారిది. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు మాట్లాడే హక్కు ఉన్నది. కానీ ఒక దళిత నాయకుడైన గడ్డం ప్రసాద్ గారిని అలా మాట్లాడడం ఒక జగదీశ్వర్ రెడ్డి గారికి ఇది ఒక అవివేకం. ఎందుకంటే ఈరోజు దళితులైనా కానీ బీసీ బిడ్డలైనా కానీ రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోయి సాహసోపేతమైన నిర్ణయాలు అసెంబ్లీలో చర్చిద్దామంటే చెప్పి వీళ్ళు తప్పుదోవ పట్టించిన సంగతి తెలుసు. ఇప్పటికే ఏడు లక్షల కోట్లు దోసుకొని ఈరోజు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తెస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సూచనలు సలహాలు ఇవ్వక ఈరోజు జనాలను తప్పుదోవ పట్టించిన సంగతి కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రానున్న కాలంలో మొన్ననే ఎంపీ ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి చెప్పారు. అలాగే ఇప్పుడు రానున్న కాలంలో కూడా స్థానిక సంస్థల్లో కూడా రేవంత్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున మద్దతు తెలిపి స్థానిక సంస్థలన్నీ కూడా కాంగ్రెస్ ను బలోపేతం చేస్తాయని ప్రజలు కంకణం కట్టుకుంటున్నారు. ఈ రోజు అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు ఎలా పైకి తీసుకురావాలని అహర్నిశలు మాట్లాడుతున్న ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి ఈరోజు జనమంతా నీరాజనాలు చేస్తున్నారు. ఈరోజు మహిళా లోకం అంతా కూడా ఉచిత బస్సు ప్రయాణంలో ఎంతో సంతోషంగా రాష్ట్రంలో నలుదిక్కులా తిరుగుతున్న సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. ఈరోజు లోన్లు మాఫీ కానీ ఈ రోజు రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే గజ్వేల్లో రెండు వందల ముప్పై రెండు కోట్లు ఈరోజు రుణాలు మాఫీ చేశారు. ఈ రోజు నిన్న అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఏవైతున్నాయో ప్రతి గ్రామ చావడిలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎంత బాధతోటి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా, నేను ఒక్కసారి ఈ అవకాశం భగవంతుడు నాకు కల్పించుడు, ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించడని చెప్పి ప్రతి దానిలో మీ సలహాలు కోరు కోరుతుంటే ఈరోజు దేశ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించి ఈరోజు ఈ పదిహేళ్ళు మీరు రాజ్యాన్ని అనేది ఈరోజు గజ్వేల్ ప్రజలను ఒక్కసారి ముఖ్యమంత్రి, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే అయినటువంటి కేసీఆర్ గారు ఇలా ప్రజల ఆడపడుచులు, ఆడబిడ్డలు, స్కూల్ పిల్లలందరూ కూడా రోడ్ల మీద నిలబడుతున్న సంగతి ఒక్కసారి వచ్చి చూసిపో. నీకు మూడు సార్లు మేము అందరం ఓటేసినాం. ఈరోజు ఎక్కడనో వద్దని నేను నరసన్నప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు అక్కడ బస్ స్టాండ్ వద్దన్న అని చెప్పి మేము సపరేట్ గా మీ దగ్గరకు వచ్చి కూడా అంటే కూడా చెప్తే వినకుండా ఊరవతల నాలుగు కిలోమీటర్ల దూరం కట్టి ఇలా ప్రజలకు గోసపడుతున్నారు. గజ్వేల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా చేయలే నీకు. ఇలా రెండేళ్ళు అవుతుంది నీకు గజ్వేల్ ప్రజలు మూడోసారి ఓటేసి కూడా ఒక్కసారి గజ్వేల్ ప్రజలకు ఏం కష్టాలు ఉన్నాయో ఏందో కూడా ఇలా ఇప్పటివరకు రాలే. అసెంబ్లీలో నీ సూచనలు నువ్వు మహా మేధావి అంటావు, ఇంకా రాష్ట్రానికి ఏం కావాలి ఏమేం కావాలో అసెంబ్లీలో వచ్చి చర్చకు పెట్టండి. అది చేత కాకుండా నాయకుడైనటువంటి మా రేవంత్ రెడ్డి గారి మీద, మా మంత్రివర్గాల మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఖబర్దార్, రానున్న కాలంలో మీకు తగిన బుద్ధి చెప్తారని గజ్వేల్లో నరసన్న ఓడిపోయినా కానీ ఈరోజు గజ్వేల్లో ప్రతి సమస్య మీద మేము పోరాటం చేస్తున్నాం. ప్రజలకు ఏమేమి నష్టమైందో రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే మొన్న నరసన్న గెలిస్తే గజ్వేల్లో రాష్ట్రంలోనే ఒక తలమానికంగా గజ్వేల్ డెవలప్ చేసే ప్రక్రియ రేవంత్ రెడ్డి గారు తీసుకుంటే మళ్ళీ మూడోసారి కూడా ఈరోజు మనకు కేసీఆర్ గారికి ఓట్లేసి బాగా నష్టం చేసి అయినా కానీ మేము పోరాటం చేస్తున్నాం. నరసన్న గారి ఆధ్వర్యంలో రానున్న కాలంలో ఇక్కడ ఏమేమి పనులు ఏమేమో రోడ్డు వైండింగ్లో నీళ్లు పోయిన నిరాశ్రయులైన ప్రజలందరూ కూడా న్యాయం చేసి చేద్దామని మొన్న నుంచి కూడా ఆర్ఎన్ఆర్ కాలనీ వాళ్ళకు కూడా నాలుగు వందల కోట్ల ప్యాకేజీని కూడా కలెక్టర్ దగ్గర పోయి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అతి తొందరలో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీరుస్తాము. నువ్వు ఎమ్మెల్యేగా ఉండి రీజన్ పెట్టాలి గజ్వేల్కు, ఎందుకంటే నువ్వు ఇప్పటివరకు గజ్వేల్ ప్రజలు ఓటేసిన పాపాన ఒక్క ప్రాబ్లమ్స్ కూడా నువ్వు వస్తలేదు. దయచేసి ఇప్పటికైనా ప్రతిపక్ష హోదాలో గజ్వేల్కి వచ్చి ప్రజలు ఏమేమి కష్టాలు పడుతున్నారో వాళ్ళందరికీ తగిన న్యాయం చేసే విధంగా నువ్వు కూడా మాతో పోరాటం చేయాలని కోరుతున్నావు.
అసెంబ్లీలో మా ప్రసాద్ గారు ఒక దళిత బిడ్డే, అయి ఉండి స్పీకర్ చైర్లో కూర్చునుడు ఈ టీఆర్ఎస్ నాయకులకు ఇముడతలేదు. ఎందుకంటే కేసీఆర్ మొదటి నుంచి కూడా దళితులకు మోసం చేస్తూ దళితుల పేరు చెప్పుకొని దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని వాగ్దానం చేసే దళితులకు మోసం చేసిండు. మరి అసలు కేసీఆర్ కు దళితులంటే చిన్న చూపు ఉంటది. మరి మా ప్రసాద్ గారు ఆ కుర్చీలో కూర్చునుడు ఇమ్మడలేక కేసీఆర్ గారు దత్తపుత్రుడైన మన జగదీశ్వర్ రెడ్డి గారు ఆ విధంగా ఏకవచనంతో స్పీకర్ను అనుడు పద్ధతి కాదు. ఎందుకంటే మీరు చూడాలి, అసెంబ్లీలో ఇంతకు మొదలు అప్పుడు తెలుసో తెలియకో మా సంపత్ గారు ఈ విధంగా మాట్లాడినందుకు సంపత్ గారి శాసనసభ రద్దు చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేసిరు. అది కూడా గుర్తుంచుకోవాలి. మేము మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, ఒక దళితుడు బిడ్డ కుర్చీల స్పీకర్ కుర్చీలో కూకుంటే ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుడు కేటీఆర్ కానీ, వాళ్ళ నాన్న కేసీఆర్ కానీ, వాళ్ళ దత్తపుత్రుడు జగదీశ్వర్ రెడ్డి కానీ, మన హరీష్ రావు కానీ కానీ వీళ్ళందరూ ఓర్చుకోలేకపోతున్నారు. మేము కూర్చునే కుర్చీలో ఆ దళిత బిడ్డ కూర్చుంటారు. అందుకోసమే ఇవన్నీ చెయ్యంగా కూడా నిన్న ఏ ముఖం పెట్టుకోనో మళ్ళీ నిన్న మా రేవంత్ అన్న దిష్టిబొమ్మ దహనం చేసే కార్యక్రమం ఇక్కడ గజ్వేల్లో తీసుకున్నారు. మరి ఆ గజ్వేల్ నాయకులనే అడుగుతున్నా, నిన్ననే మా రేవంత్ అన్న మన ఎమ్మెల్యే కేసీఆర్ గారు యాభై ఏడు లక్షల జీతం తీసుకున్నాడు. మరి ఒక్కసారైనా గజ్వేల్కి వచ్చిండా? రెండు సార్లు అసెంబ్లీకి ఎందుకు వచ్చిండు? శాసనసభ రద్దు, ఆయన ఆయన సభ్యత్వం రద్దు అవుతుందని ఆలోచనతోనే వచ్చిండు. కానీ మరి యాభై ఏడు లక్షలు నేను పనిచేస్తా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, గజల గజ్వేల్ ప్రజలకు సేవ చేస్తా అని ఆయనకు ఇంగిత జ్ఞానం, ఇంత బుద్ధి కూడా లేదు కేసీఆర్కు. నువ్వు మాకు సేవ చేస్తలేవు, మరి మా జీతం ఎందుకు తీసుకుంటావు? ఈ విధంగా కేసీఆర్ గారు మన గజ్వేల్ ప్రజలను కూడా మోసం చేసి పాలిస్తున్నాడు. మరి మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, కేసీఆర్ గారు ఇప్పటికైనా మా జీత పైసలు తీసుకున్నందుకన్నా నువ్వు గజ్వేల్కు వారానికోసారో నెలకోసారో వచ్చి ఇక్కడ సేవ చేసే భాగ్యం నీకు ఆ దేవుడు కల్పించిండు. కాబట్టి నీ బాధ్యత ఇక్కడ గజ్వేల్లో నీళ్లున్నాయా, రోడ్లున్నాయా, మా ప్రజలకు ఏ కష్టాలున్నాయి, నీ ముఖానికి సిద్దిపేటలో నువ్వు ఎప్పుడో పేరుకు కరువు మంత్రి అయినవు, కానీ గజ్వేల్కి వచ్చినాకనే రెండు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత మా గజ్వేల్ ప్రజలు. మూడోసారి కూడా ఇంకేమో ఒరగబెడతావని మూడోసారి కూడా గెలిపించాడు. మరి నీ బాధ్యత నుంచి తప్పుకుంటా అంటే ఆ జీతం పైసలు వాపసు ఇచ్చానా, లేకపోతే నువ్వు రాజీనామా చేస్తే ఇంకో ఎవరో ఒకరు ఎమ్మెల్యే ఇక్కడ ప్రజలకు సేవ చేసే భాగ్యం కూడా నువ్వు కల్పించాలి. అందుకోసమే మేము మీరు చూసిర్రు నిన్న అసెంబ్లీలో మన గజ్వేల్కు కూడా పోయినసారి వాళ్ళ ఆ పదేళ్ల కాలంలో వంద కోట్ల రుణమాఫీ చేస్తే మేము వచ్చిన ఏడాది లోపట్నే రెండు వందల ఇరవై ఏడు కోట్ల రుణమాఫీ చేసినాం. అంటే గజ్వేల్కు నీకన్నా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అందుకోసమే నీ ద్వారా ప్రజలకందరికీ తెలవాలి, మా జీతాలు తీసుకొని మాకు సేవ చేయకుండా నువ్వు ఫామ్ హౌస్లో పండుకుంటున్నావు. మరి నీకు ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకునేది ఉంటే శాసనసభకు రాజీనామా చేసి ఎప్పటికీ అదే రెస్ట్ తీసుకో.
ఆ విధంగా కాకుండా ప్రజలను మభ్యపెట్టి దళితులను చిన్న చూపు చూసి, నీకు మొదటి నుంచి కూడా దళితులను చిన్న చూపు చూసుడు అల్ప అలవాటు. అక్కడ మా ఎమ్మెల్యే అప్పుడు వెనకట ఉండే విజయరామారావు సేవ చేస్తుండే. అదేవిధంగా మొన్న రాజయ్య దళిత మంత్రి ఉంటే ఏ కారణం లేకుండా ఆయనను బర్తరాఫ్ చేసినావు. నువ్వు దళిత వ్యతిరేకి కాబట్టి నీకు ఈసారి దళితులందరూ కూడా బుద్ధి చెప్పాలి. అందులో భాగంగానే ఇవాళ మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు పిలిపించిర్రు. ఏమనంటే ఆ జగదీశ్వర్ రెడ్డికి అదేవిధంగా మన కేటీఆర్ ఇద్దరిని వాళ్ళ దహనం చేయాలి వాళ్ళ పుత్లానని ఆ పిలుపు మేరకు ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో ఇవాళ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
State Youth Congress Vice President Akanksha Reddy. మా యూత్ కాంగ్రెస్, తెలంగాణ యూత్ కాంగ్రెస్ తరఫున జగదీశ్వర్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తున్నాం. జాగ్రత్త, మాటలు తిన్నగరాని అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎట్లా పడితే అట్లా నాలుగుంది కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే సంగతి చూస్తాం. యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాము. ఆల్రెడీ మీ కేసీఆర్ ని దింపే మేము గద్దెక్కిన వాళ్ళమి. నీలాంటి ఒకరిని దింపుడు మాకు లెక్క కాదు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు జర మీ ఎమ్మెల్యేలని ఎట్లా మాట్లాడాలి ఏంది అని ప్రిపేర్ చేసి తీసుకురండి. Thank you. జై కాంగ్రెస్.
యూత్ కాంగ్రెస్.